కేంద్ర ప్రభుత్వ పథకాలపై గ్రామీణ ప్రాంత ప్రజలకు అవగాహన కల్పించే బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉన్నదని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధి సమన్వయ మరియు పర్యవేక్షణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన దిశ సమావేశంలో ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గొర్రెల పెంపకంపైనే ఆధారపడి జీవనోపాధి పొందుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న సబ్సిడీ పథకాలను అదేవిధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. కోటి రూపాయల వరకు యూనిట్ కాస్ట్ పెంచి ఇస్తే గ్రామీణ ప్రాంత గొర్రెల పెంపకందారులకు తక్కువ మంది లబ్ధి పొందే అవకాశం ఉంటుందని, ఇరవై ఐదు లక్షల విలువ గల యూనిట్లను కేటాయిస్తే అత్యధికంగా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. మహిళల ఆరోగ్య విషయంలో మహిళా సమైక్యులు, జిల్లా గ్రామీణ అధికారి మరియు జిల్లా ఆరోగ్య శాఖ అధికారి కలిసి గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు పంట మార్పిడి విధానాన్ని ఎప్పటికప్పుడు వ్యవసాయ అధికారుల క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి సమావేశాలు నిర్వహించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం కల్పిస్తున్న మూడు యూనిట్ల వరకు సోలార్ విద్యుత్ ప్యానెల్ ప్రతి ఒక్కరూ లబ్ధి పొందే విధంగా అధికారులు సోలార్ విద్యుత్ వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు శాశ్వతంగా ఉంటాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్ మోహన్ రావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కమిటీ సమావేశం ఈరోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఇవాళ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారు మరి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ యొక్క కమిటీలో కేంద్ర ప్రభుత్వం పథకాలన్నింటిపైన కూడా సమీక్ష చేసేటటువంటి ఈ సమావేశంలో సమీక్ష తీసుకోవడం జరుగుతుంది. ఆ పథకాల ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏమున్నాయి దాంట్లో, అన్నీ సక్రమంగా క్షేత్రస్థాయి వరకు ప్రజలకు అందుతున్నాయా లేదా, దాంట్లో ఏమైనా లోపాలు ఉన్నాయా అనేటటువంటి విషయంలో ఈ యొక్క రివ్యూ సమావేశం జరుగుతూ ఉంది. సో దీంట్లో అనేక పథకాల గురించి అంటే అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్, హెల్త్, అన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ఆర్ఈజిఎస్, అదేవిధంగా పవరు, అన్ని డిపార్ట్మెంట్లు, డిఆర్డిఏ, ఐకేపీ అంటే డిఆర్డిఏ అంటే ఐకేపీ, అదేవిధంగా ఫారెస్ట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్ల ఎంఎస్ఎంఈ కానివ్వండి, పెద్ద ఎత్తున మరి వాళ్ళ ఎంఎస్ఎంఈ కానివ్వండి, బ్యాంకర్సు మరి ఏ విధంగా ఈ పథకాలపైన ప్రజలకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ లోన్ల ఇవ్వడం విషయంలోనే కానివ్వండి, అన్నిటిపైన కూడా ఈ యొక్క సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈరోజు అనేక విషయాలలో కూడా అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడం కోసం ఈ పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలపైన క్షేత్రస్థాయిలో కూడా ఇప్పుడు సూర్యఘర్ అనుకోండి, సపోజ్ సూర్యఘర్ సూర్యఘర్ అంటే ప్రతి ఇంటి పైన కూడా గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతి ఇంటి పైన త్రీ కేవీ వరకు పవర్ వరకు సోలార్ ప్యానల్స్ని మనం పెట్టుకుంటే కనుక ఒక ఒక కేవీ పెట్టుకుంటే ముప్పై వేల రూపాయలు ఉచితంగానే. అది ఎవరు కూడా వాళ్ళు పే వాళ్ళు డబ్బులు పెట్టి పెట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. పేదవాళ్ళకి అందరికీ కూడా మూడు యూనిట్ల వరకు రెండు ప్రభుత్వాల యొక్క షేర్తో కూడా అనేక పథకాలు ఇవాళ అమలు అవుతూ ఉన్నాయి. వాటిపైన కూడా పూర్తి స్థాయిలో అందరికీ మేలు జరిగేటటువంటి విధంగా వీటిని అమలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది.